తాడేపల్లిలోని నేతాజీ సెంటర్లో గల శ్రీ గంగానమ్మ గుడి పునర్నిర్మాణం పూర్తయిన సందర్భంగా జూలై పద్నాలుగో తేదీ ఆదివారం ఉదయం ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. శ్రీ గంగానమ్మ పోతురాజు మహాలక్ష్మి గ్రామ దేవతల సేవా సమితి అధ్యక్షులు దొంతిరెడ్డి సాంబిరెడ్డి, కోశాధికారి మేకా శ్రీధర్ రెడ్డి, గ్రామ పెద్దలు, కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో గంగానమ్మ ఆలయ పునః ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సర్వస్య పేర్లు మా వీరనామదేవస్య దుర్గానామదేవస్య వెంకటేశ్వర నామదేవస్య శ్రీనామదేవస్య వెంకటేశ్వర నామదేవస్య గీతానామదేవస్య ఝాన్సీ నామదేవస్య. మా జరగాలి చక్కగా ఒకసారి మా వాళ్ళ పక్క జరగమా.
ఆయన ఎందుకు బయటికి రమ్మనే కాడికి సామిరెడ్డిని?
పంతులు గారు కొంచెం బొట్టే ఉండే. ఏవం ధ్యాయంతి యోగినః కామద మోక్ష తస్మై ఓంకారాయ నమో నమః. గంగానమ్మ తల్లి.
మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి దంపతులు శ్రీ గంగానమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. లోకేష్ దంపతులకు ఆలయ కమిటీ పెద్దలు ఘన స్వాగతం పలికారు.
గోత్రం దశమహాగోత్రోద్భవస్య నామప్రియనామదేవస్య వెంకటలక్ష్మీనామదేవస్య వెంకటలక్ష్మీనామదేవస్య అంతేనా? గంగానమ్మ తల్లి కరుణ కటాక్ష అనుగ్రహ సిద్ధిరస్తు. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
శ్రీ గంగానమ్మ తల్లికి లోకేష్ బ్రాహ్మణి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రణో దేవీ సరస్వతి భాజేభిర్వాజనేపదే శ్రీయే నమః. శ్రీ గురుభ్యో శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గురునీల గోత్రోద్భవస్య అస్య యజమాన చంద్రబాబు నాయుడు నామదేవస్య అస్య యజమాన శ్రేయసే ధర్మవతి నామదేవస్య భువనేశ్వరి నామదేవస్య సపుత్రస్య లోకేష్ నామదేవస్య ధర్మవతి నామదేవస్య బ్రహ్మిణీ నామదేవస్య దేవాంశ్ నామదేవస్య రేచర్ల గోత్రోద్భవస్య నందమూరి బాలకృష్ణ నామదేవస్య వసుంధరాదేవి నామదేవస్య భరత్ నామదేవస్య తేజస్విని నామదేవస్య ఆరిణి నామదేవస్య మోక్ష నామదేవస్య చెప్పండి.
చంద్రబాబు, భువనేశ్వరం, లోకేష్, బ్రహ్మి, దేవాంశ్, రేచర్ల గోత్రం, నందమూరి బాలకృష్ణ, వసుంధరాదేవి, భరత్, తేజస్విని, ఆర్యవీర్, మోక్షజ్ఞ,
మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి బుద్ధ్యర్థం నరఘోష శత్రుఘోష దృష్టిదోష చెడు దోష చెడు ప్రయోగ దోష పరిపూర్ణత నివృత్త్యర్థం రాజముఖే రాజద్వారే ఉన్నత అధికార సిద్ధ్యర్థం గంగానమ్మ తల్లి కరుణ కటాక్ష అనుగ్రహ సిద్ధ్యర్థం సౌమంగళ్య సుఖజీవన ప్రాప్తిరస్తు.
మమ అస్మాకం నా కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి నరఘోష శత్రుఘోష దృష్టిదోష చెడు దోష చెడు ప్రయోగ దోష పరిపూర్ణత నివృద్ధ రాజముఖి రాజద్వారే ఉన్నత అధికార సిద్ధ్యర్థం కరుణ కటాక్ష అనుగ్రహ సిద్ధ్యర్థం సౌమంగళ్య
తదాస్తు. ఓం రోచనా రోచమాన శోభన సమర్పయామి. పుత్రపౌత్ర ధనం ధాన్యం హస్తసాజామి గోర్ధం అగ్నిర్ధనం వాయు ధనం సూర్యో ధనం వశుభో ధనమింద్రవరుణం ధనమసుదే వైనతయ సోమస్వామిన వక్యందాసు స్వామిని నా క్రోధో న మాత్సర్యం నలోభో నా శివామతి భవంతి పుణ్యానాం భక్తానాం శ్రేయసోక్తం దివే సదా మహాలక్ష్మీ నమో నమః. సంపూర్ణ జోడించి అమ్మకలా ఇస్తారు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
పరబ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. గంగానమ్మ తల్లి దేవతాభ్యో నమో నమః. నీరాజన సమేత ఆచమనీయం సమర్పయామి. నీకి గంగానమ్మ తల్లికి, పోతురాజు స్వామికి, మహాకాళికి, మహాలక్ష్మికి ఆచమనీయం సమర్పయామి. గంగానమ్మ తల్లి దేవతానుగ్రహ సిద్ధ్యర్థం
మీరు ఎట్లంటే అట్లా కదా దయచేసి. నేను అంత చోటు కూడా
రాజముఖే రాజద్వారే ఉన్నతాధికార సిద్ధిరస్తు. అన్న
అట్లా నేను ఒప్పుకోవట్లేదు. చేయాల్సిన వాళ్ళు మీరే అబ్బా, నన్ను అడుగుతారు.
అస్య శ్రీ
పోరాటం అయిపోయింది, ఇంకెందుకు పోరాడాలి? ఇది మీ అడ్డా
సమృద్ధిగా వర్షాలు కురిసి ప్రజలు సుభిక్షంగా ఉండేలా చూడాలని కోరుతూ ప్రతి ఏటా ఆషాఢ మాసంలో గంగానమ్మ తల్లి ఉత్సవాలు నిర్వహించడం హర్షణీయమని ఈ సందర్భంగా లోకేష్ పేర్కొన్నారు. తాడేపల్లికి చెందిన సీనియర్ నేత దొంతిరెడ్డి సాంబిరెడ్డి నేతృత్వంలో ఇటీవల ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడంపై సాంబిరెడ్డిని, కమిటీ సభ్యులను లోకేష్ ప్రత్యేకంగా అభినందించారు. ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని లోకేష్ ఈ సందర్భంగా చెప్పారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమంలో లోకేష్ పాల్గొన్నారు. లోకేష్ రాక సందర్భంగా పరిసర ప్రాంతాల్లో కోలాహల వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిలపల్లి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు, టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.